Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు బీన్స్ టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఇగో చూడండి, బీన్స్ అంటారు, లేకపోతే బొబ్బరికాయలు అంటారు. ఇదిగోండి, ఇలాగా కాయలు తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి కలర్ మారే వరకు వేయించుకోవాలి. మూత పెడతాం వల్ల కూడా మనకి ఫాస్ట్గా మగ్గుతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు టమాటాలు బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెడతాం వల్ల టమాటాల నుంచి వాటర్ వచ్చి ఫాస్ట్గా మగ్గుతాయి. ఇదిగోండి, టమాటాలు కూడా మెత్తబడి. రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, మొత్తం బాగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ఈ టమాటా ముక్కలు బీన్స్ అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలతో పాటు మగ్గనివ్వాలండి బీన్స్. అలా మగ్గితేనే మనకి కూర టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటున్నాను. కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని, మనకు ఆల్రెడీ బీన్స్ 50% వరకు కుక్ అయిపోయినాయండి. ఎక్కువ వాటర్ పట్టవు, కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టడానికి సరిపడా మొత్తం బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. నేనైతే ఇలా దగ్గరగా వండేసుకున్నాను. కొంచెం గుజ్జుగా కావాలంటే కొంచెం ఒక 5 మినిట్స్ ముందరే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూడండి, మన బీన్స్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.